ఈరోజు మనం విశ్వాసం, ఆ, ఆధ్యాత్మికత, ఇంకా వ్యవస్థీకృత మతానికి, అంటే ముఖ్యంగా చర్చులకున్న సంబంధం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవును.
మన దగ్గర గిద్యోన్, జోసెఫ్ అనే ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఒక ఆసక్తికరమైన సంభాషణ ఉంది. దాని సారాంశం అన్నమాట.
ఓ, ఇంట్రెస్టింగ్.
అవును. వాళ్ళ చర్చ ద్వారా అంటే ఈ రోజుల్లో చాలామందికి వచ్చే కొన్ని కీలకమైన ప్రశ్నలను పరిశీలిద్దాం.
తప్పకుండా.
ఈ సంభాషణలో ఆ, ప్రధానంగా మనకు కనిపించే అంశం ఏంటంటే, ఈ వ్యవస్థీకృత మత పద్ధతులున్నాయి కదా.
అవును, చర్చ్కి వెళ్లడం, ఆచారాలు పాటించడం లాంటివి.
కరెక్ట్. వాటికి మరి ఒక వ్యక్తి లోపల నుండే ఆంతరంగిక వ్యక్తిగత ఆధ్యాత్మిక అనుభవానికి మధ్య ఒక రకమైన సంఘర్షణ కనిపిస్తుంది.
హ్మ్. నిజమే.
గిదియోనేమో ఇప్పటి చర్చిల పట్ల కొన్ని ఆ, కొంచెం తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు. జోసెఫ్ వాదన బహుశా ఇంకో కోణంలో ఉండి ఉండొచ్చు.
అవును, బ్యాలెన్స్డ్ వ్యూ కోసం అది అవసరం కదా.
అసలు నిజమైన విశ్వాసమంటే ఏంటి, దాన్ని ఎలా పెంచుకోవాలి అనే దానిపై వాళ్ల వేర్వేరు ఆలోచనలు అర్థం చేసుకోవడమే మన ప్రయత్నం ఈరోజు.
మంచిది.
సరే, ముందుగా గిద్యోన్ గారి అసంతృప్తితో మొదలుపెడదాం ఆధునిక చర్చిల పనితీరుపై.
ఓకే.
ఆయన ఏమంటున్నారంటే, చాలా చర్చిలు నిజమైన విశ్వాసం అంటే ఆ హృదయంలో మార్పు, అంతర్గత ఆధ్యాత్మికత వీటికంటే కూడా
దేని మీద ఎక్కువ ఫోకస్ అంట?
ఆయన ప్రకారం బాహ్య ఆచారాలు, ఇతరులపై తీర్పులు చెప్పడం, ఇంకా డబ్బు సంపాదన, భౌతిక ఆస్తుల ప్రదర్శన వీటిపై ఎక్కువ దృష్టి పెడుతున్నాయని.
ఆ, ఇది చాలా కామన్ కంప్లైంట్ లాగే ఉంది.
అవును. సరే, ఈ మొదటి అంశాన్ని కొంచెం విడమరిచి చూద్దాం. అదే చర్చికి హాజరు కావడానికి నిజమైన అంతర్గత విశ్వాసానికి మధ్య ఉన్న సంబంధమేంటి? గిద్యోనేమంటాలంటే కేవలం చర్చికి వెళ్లడం వల్ల ఎవరూ ఆధ్యాత్మికంగా మారిపోరు అని.
అవునండి, ఇది చాలా చాలా కీలకమైన వాదన. గిద్యోన్ అనుభవం ప్రకారం అంటే చర్చిలో ఇతరుల తీర్పులకు, ఆ పరిశీలనకు గురవుతున్నట్లు అనిపించడం కంటే ఆయనకి ప్రకృతిలో ఒంటరిగానో లేదా ఇంట్లో ఏకాంతంగానో ప్రార్థన చేసుకున్నప్పుడు ఆ, దేవునికి మరింత దగ్గరగా ఉన్నట్లు అనిపిస్తుందట.
హ్మ్. అంటే వ్యవస్థీకృత ప్రార్థనా స్థలం కంటే వ్యక్తిగత ఏకాంతంలోనా?
అవును, అక్కడ ఆధ్యాత్మిక అనుభూతి ఎక్కువ కలుగుతోందని ఆయన ఫీలింగ్ అన్నమాట. ఇది చాలామంది వ్యక్తులు ఈ రోజుల్లో ఆ, ఫీల్ అవుతున్న విషయమే కదా.
నిజమే.
అంటే బాహ్య ఆచరణ కంటే అంతర్గత అనుభవానికి ఆయన ఎక్కువ విలువిస్తున్నారు.
అయితే ఈ సంభాషణలో జోసెఫ్ వైపు నుంచి కూడా వాదన ఉండి ఉంటుంది కదా. మరి కేవలం వ్యక్తిగత అనుభవమే సరిపోతుందా? సంఘంగా కలవడం, కలిసి ప్రార్థించడం, దానివల్ల కలిగే ప్రయోజనాల గురించి జోసెఫ్ ఏమైనా అన్నారా?
సరిగ్గా అడిగారు. మన దగ్గరున్న సారాంశం బేసికల్లీ గిద్యోన్ వైపే మొగ్గు చూపినట్టుంది. కానీ ఇలాంటి చర్చల్లో సాధారణంగా ఆ, వినిపించే వాదన ఏంటంటే సంఘం యొక్క ప్రాముఖ్యత.
Community as church.
Exactly. క్రైస్తవ విశ్వాసంలో ఆ సంఘం అనేది చాలా ముఖ్యమంటారు కదా. ఒకరినొకరు ప్రోత్సహించుకోవడానికి, కలిసి నేర్చుకోవడానికి, కష్ట సమయాల్లో ఒకరికొకరు అండగా నిలవడానికి సంఘం అవసరమని జోసెఫ్ లాంటి వాళ్ళు వాదించవచ్చు. వ్యక్తిగత ప్రార్థన ముఖ్యమే, అయినా సంఘ సహవాసం ద్వారా లభించే బలం, ఆ గైడెన్స్ కూడా అంతే ముఖ్యమని వాళ్ళ అభిప్రాయం కావచ్చు. గిద్యోన్ అనుభవం నెగటివ్గా ఉండొచ్చు, కానీ సంఘం యొక్క ఆదర్శం అది కాదని చెప్పొచ్చేమో.
అర్థమైంది. అంటే ఇక్కడ వ్యక్తిగత అనుభూతికి సామూహిక ఆచరణకు మధ్య ఒక రకమైన టెన్షన్ కనిపిస్తోంది.
అవును.
ఇది మనల్ని రెండో పాయింట్కి తీసుకొస్తోంది, చర్చిలలో తీర్పు మరియు కపటత్వం.
ఆ ఇది కూడా చాలా పెద్ద ఇష్యూనే.
చాలామంది చర్చి సభ్యులు ఇతరుల ఆధ్యాత్మికతను చూడకుండా వాళ్ల బట్టలు, జీవనశైలి లేదా వాళ్ళు చర్చికి ఎంత రెగ్యులర్గా వస్తున్నారు, ఇలాంటి వాటి ఆధారంగా తీర్పులు తీరుస్తారని గిద్యోన్, జోసెఫ్ ఇద్దరూ కూడా కొంతవరకు ఒప్పుకున్నట్టు అనిపిస్తోంది. గిద్యోన్ మాత్రం దీన్ని చాలా తీవ్రంగా విమర్శిస్తున్నారు.
అవును, ఇక్కడ కపటత్వంపై విమర్శ చాలా బలంగా ఉందండి. గిద్యోన్ ఎత్తిచూపినట్టుగా కొందరు వ్యక్తులు బయటకు భక్తిగా కనిపిస్తారు, కానీ వాళ్ల పర్సనల్ లైఫ్లో బైబిల్ బోధనలకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తుండొచ్చు.
ఉదాహరణకు?
అంటే ఇతరుల పట్ల అసూయ, ద్వేషం లేదా వేరే అనైతిక పనులు ఇలాంటివన్నమాట. అయినా సరే కేవలం వాళ్ళు రెగ్యులర్గా చర్చికి వస్తున్నందుకే వాళ్లను పవిత్రులుగా లేదా ఇతరుల కంటే బెటర్గా చూడటం జరుగుతోందని ఆయన ఆవేదన.
దీన్నే మీరిందాక అన్నారు కదా, ప్రదర్శనపూర్వక క్రైస్తవత్వమని.
అవును, పర్ఫార్మేటివ్ క్రిస్టియానిటీ.
ఆ పదాన్ని కొంచెం వివరిస్తారా? అంటే ఏంటది?
తప్పకుండా. ప్రదర్శన పూర్వక క్రైస్తవత్వం అంటే ఒక వ్యక్తి యొక్క విశ్వాసం, నిజమైన అంతర్గత మార్పు, దేవునితో వ్యక్తిగత సంబంధం దీన్నించి కాకుండా ఇతరులు చూస్తున్నారు అనే దానిమీద ఎక్కువ ఆధారపడి ఉండటం.
ఓ.
వాళ్ల మెప్పు పొందటానికి లేదా సమాజంలో ఒక గుర్తింపు కోసం బాహ్య ఆచారాలను, భక్తి ప్రదర్శనలను పాటించడమన్నమాట. అంటే లోపల నిజమైన మార్పు లేకపోయినా బయటకు మాత్రం భక్తిపరులుగా నటించడం.
గిద్యోన్ విమర్శిస్తున్నది సరిగ్గా ఇదేనా?
ఆల్మోస్ట్ అదే. అసలైన హృదయ మార్పు కంటే ఈ బయటి ప్రదర్శనకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారని ఆయన బాధ.
ఇది చాలా ఆలోచించాల్సిన విషయమే. మరి ఈ విషయంలో జోసెఫ్ వైపు నుంచి ఎలాంటి స్పందన ఉండొచ్చు అంటారు? అందరూ ఇలాగే ఉంటారని ఆయన ఒప్పుకుంటారా, లేదా ఇది కొందరి ప్రవర్తన మాత్రమే అంటారా?
సాధారణంగా ఇలాంటి చర్చల్లో జోసెఫ్ లాంటి వాళ్ళు ఇలాంటి ప్రవర్తనలున్నాయని ఒప్పుకుంటూనే ఇది మొత్తం చర్చికి లేదా అందరు విశ్వాసులకు అప్లై అవ్వదని చెప్పొచ్చు.
అంటే జనరలైజ్ చేయకూడదని.
అవును, మనుషులు పర్ఫెక్ట్ కాదు కదా. సో సంఘంలో ఇలాంటి సమస్యలు వస్తాయి. కానీ వాటిని సరిదిద్దడానికి ప్రయత్నించాలి తప్ప మొత్తం సిస్టమ్నే తప్పు పట్టకూడదని వాదించవచ్చు. నిజమైన విశ్వాసులు కూడా సంఘంలో ఉన్నారని, తీర్పు చెప్పే కొందరి ప్రవర్తన మొత్తం సంఘం ఉద్దేశ్యాన్ని రిఫ్లెక్ట్ చెయ్యదని చెప్పొచ్చు.
అర్థమవుతుంది. ఇది మనల్ని మూడవ అంశానికి తీసుకువెళ్తుంది. సామాజిక ఒత్తిడి వర్సెస్ నిజమైన విశ్వాసం. చాలామంది దేవునితో నిజమైన సంబంధం కోసం కాకుండా ఆ చుట్టూ ఉన్న సమాజం ఏమనుకుంటుందో అని వాళ్ల మెప్పు కోసమో లేక కుటుంబ సభ్యుల ఒత్తిడి వలనో మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని గిద్యోన్ భావిస్తున్నారు.
ఇది కూడా చాలా చోట్ల వింటుంటాం కదా.
అవును. ఆయన దృష్టిలో నిజమైన విశ్వాసమనేది బలవంతంగానో ఒత్తిడితోనో వచ్చేది కాదు. అది పూర్తిగా పర్సనల్.
అవునండి, ఈ వాదన కూడా చాలా ముఖ్యం. బహిరంగంగా కనిపించే మతపరమైన ఆచరణకు ఒక వ్యక్తి యొక్క నిజమైన ప్రామాణికమైన నమ్మకానికి మధ్య తేడా ఉందని గిద్యోన్ నొక్కి చెబుతున్నాడు.
అంటే సోషల్ అప్రూవల్ కోసం చేసే పనులకు మనసులోంచి వచ్చే విశ్వాసానికి మధ్య తేడా.
ఎగ్జాక్ట్లీ. ఆ వ్యత్యాసాన్ని ఇది హైలైట్ చేస్తుంది. నిజమైన మార్పు లోపల నుంచి రావాలి కానీ బయటి ఒత్తిళ్ల వల్ల కాదని ఆయన వాదన అన్నమాట.
మరి జోసెఫ్ దీనికి ఎలా స్పందించుండొచ్చు? సామాజిక ప్రోత్సాహంగాని కుటుంబ సంప్రదాయాలుగాని పూర్తిగా నెగటివా? అవి అవి మంచిదార్లో నడిపించలేవా?
బహుశా జోసెఫ్ వాదన ఇలా ఉండొచ్చేమో. చూడండి, సామాజిక నిర్మాణాలు, సంప్రదాయాలు పూర్తిగా చెడ్డవి కావు. అవి చాలామందికి, ముఖ్యంగా యువకులకు విశ్వాసంలోకి రావడానికి ఒక ఒక దారి చూపించవచ్చు.
అవును, అది కూడా నిజమే.
ఫ్యామిలీ, కమ్యూనిటీ నుంచి వచ్చే ఎంకరేజ్మెంట్ ఒకరిని దేవుని వైపు నడిపించడంలో హెల్ప్ చేస్తుంది. అయితే ఆ ప్రోత్సాహం ఒత్తిడిగా మారినప్పుడు లేదా ఆ బయటి ఆచరణే ముఖ్యమనుకున్నప్పుడు సమస్యొస్తుంది.
ఓకే.
కాబట్టి సామాజిక ప్రభావాన్ని పూర్తిగా రిజెక్ట్ చేయకుండా దాని పాత్రను సరైన పర్స్పెక్టివ్లో చూడాలని జోసెఫ్ వాదించవచ్చు. చివరికి విశ్వాసం పర్సనల్ అయినా ఆ జర్నీలో సంఘం రోల్ కూడా ఉంటుందని ఆయన చెప్పొచ్చు.
ఇంట్రెస్టింగ్. సరే, ఇక మనం నాల్గవ కొంచెం కాంట్రవర్షియల్ అంశానికొద్దాం. ఆధునిక చర్చిలలో భౌతికవాదం.
ఓ, మెటీరియలిజం, రైట్.
చర్చిలకొచ్చే విరాళాలు, నిధులు ఇవి ఎక్కువగా పేదలకు సేవ చేయడానికి, అవసరంలో ఉన్నవాళ్ళకి హెల్ప్ చేయడానికి కాకుండా పెద్ద పెద్ద బిల్డింగులు కట్టడానికి, కాస్ట్లీ ఫర్నిచర్ కొనడానికి, ఇతర బయటి ఆకర్షణల కోసం ఖర్చు చేస్తున్నారని గిద్యోన్ చాలా తీవ్రంగా విమర్శిస్తున్నారు.
ఆయన దృష్టిలో ఇది అసలు ఆధ్యాత్మికతకే విరుద్ధం.
ఇది చాలా సెన్సిటివ్ చాలా సెన్సిటివ్ టాపిక్ అండి. గిద్యోన్ విమర్శ ప్రకారం కొన్ని చర్చిలు స్పిరిచువల్ సెంటర్స్లా కాకుండా ఆ, లౌకిక ప్రమాణాల ద్వారా గ్రోత్ని కొలిచే బిజినెస్ ఆర్గనైజేషన్స్ లాగా మారిపోతున్నాయి.
అంటే ఎలా?
ఎంత పెద్ద బిల్డింగు, ఎంతమంది మెంబర్సు, ఎంత ఇన్కమ్, వీటిపైనే ఫోకస్ పెడుతూ అసలైన ఆధ్యాత్మిక సేవను, క్రీస్తు చెప్పిన కరుణను మర్చిపోతున్నారని ఆయన ఆరోపణ. ఇది అసలు వ్యవస్థీకృత మతం యొక్క ప్రయారిటీస్ ఎటువైపు వెళుతున్నాయి అనే పెద్ద ప్రశ్నను లేవనెత్తుతుంది.
మరి దీనికి జోసెఫ్ సమర్థన ఎలా ఉండొచ్చు? చర్చిలకు మంచి భవనాలు, ఫెసిలిటీస్ అవసరం లేదా? అవి సంఘం డెవలప్మెంట్కి హెల్ప్ చెయ్యవా?
జోసెఫ్ లేదా ఆ పర్స్పెక్టివ్ ఉన్నవాళ్ళు ఇలా అనొచ్చు: సంఘం పెరుగుతున్నప్పుడు మెంబర్స్కి కంఫర్టబుల్గా ఉండటానికి, కార్యక్రమాలు సరిగ్గా జరగడానికి మంచి బిల్డింగులు, వసతులు అవసరం.
లాజికల్గానే ఉంది.
ఇవి ప్రజలను అట్రాక్ట్ చేయడానికి, సంఘ కార్యకలాపాలను విస్తరించడానికి ఉపయోగపడతాయి. అంతేకాకుండా చాలా చర్చిలు సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ కూడా చేస్తాయి కదా.
అవును.
సో ఫండ్స్లో కొంత భాగం వాటికి కూడా కేటాయిస్తారని చెప్పవచ్చు. అయితే ఖర్చుల విషయంలో ట్రాన్స్పరెన్సీ, ప్రయారిటీస్ విషయంలో బ్యాలెన్స్ ఉండాలని వాళ్ళు కూడా ఒప్పుకోవచ్చు.
అంటే?
అంటే భౌతిక వసతులు అవసరమే అయినా అవే మెయిన్ గోల్ కారాదని, స్పిరిచువల్ మినిస్ట్రీ సేవే ముఖ్యమని చెప్పవచ్చు. గిద్యోన్ చూస్తున్నది ఒక యాంగిల్ అయితే, జోసెఫ్ బహుశా ఇంకో ప్రాక్టికల్ యాంగిల్ చూపిస్తూ ఉండొచ్చు.
ఈ రెండిటి మధ్య బ్యాలెన్స్ సాధించడం నిజంగా కష్టమే అనిపిస్తుంది.
సరే, ఐదవ అంశానికి వద్దాం. దేవునితో వ్యక్తిగత సంబంధం.
Personal relationship with God.
Right.
Gideon నమ్మకం ప్రకారం నిజమైన క్రైస్తవ్యమంటే పాస్టర్లు, బిషప్పులు లేదా మరే ఇతర మధ్యవర్తులు, ఆచారాలు ఇవేమీ లేకుండా నేరుగా యేసుక్రీస్తుతో పర్సనల్ రిలేషన్షిప్ కలిగి ఉండటం.
ఓకే.
వ్యవస్థీకృత మతం ఈ డైరెక్ట్ రిలేషన్షిప్కి అడ్డుగా నిలుస్తోందని ఆయన ఫీలింగ్.
అవును, ఇది ప్రొటెస్టెంట్ ట్రెడిషన్లో, ముఖ్యంగా ఎవాంజెలికల్ సర్కిల్స్లో బలంగా వినిపించే మాట. దేవునికి మనిషికి మధ్య ఒకే ఒక్క మీడియేటర్ యేసుక్రీస్తు మాత్రమేనని. ప్రతి విశ్వాసి డైరెక్ట్గా దేవునితో మాట్లాడొచ్చని, బైబిల్ను స్వయంగా చదివి అర్థం చేసుకోవచ్చని గిద్యోన్ వాదిస్తున్నాడు. దీనికోసం ఇన్స్టిట్యూషనల్ స్ట్రక్చర్స్, మత పెద్దల అప్రూవల్ కంపల్సరీ కాదని ఆయన అభిప్రాయం.
ఇది వ్యక్తిగత స్వేచ్ఛకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టుంది.
అవునండి, వ్యక్తిగత స్వేచ్ఛకు, ఆటానమీకి ప్రాధాన్యతనిస్తోంది.
మరి దీనికి ప్రతివాదన ఏంటి? వ్యవస్థీకృత చర్చ్ పాత్ర ఏమిటి? పాస్టర్లు, బోధకుల అవసరం లేదా?
ఇక్కడ జోసెఫ్ లాంటి వాళ్ళు పర్సనల్ రిలేషన్షిప్ ముఖ్యమే అయినా సంఘనాయకుల పాత్రను, ఆర్గనైజ్డ్ టీచింగ్ను పూర్తిగా తీసివేయలేమని వాదించవచ్చు.
ఎందుకు?
ఎందుకంటే బైబిల్ను అర్థం చేసుకోవడంలో, విశ్వాసంలో ఎదగడంలో అనుభవం ఉన్న బోధకులు, పాస్టర్లు గైడెన్స్ ఇవ్వగలరు.
తప్పుడు బోధల నుండి కాపాడటానికి, డిసిప్లిన్డ్ స్పిరిచువల్ లైఫ్ గడపడానికి సంఘ నిర్మాణం హెల్ప్ చేస్తుంది.
ఓకే.
ఒంటరిగా ప్రయాణించటం కంటే సంఘంతో కలిసి నడవటం సేఫ్ అని, ఇంకా ఫలప్రదమని వాళ్ళు భావించవచ్చు. అంటే వ్యక్తిగత బాధ్యతకు సంఘ మార్గదర్శకత్వానికి మధ్య ఒక బ్యాలెన్స్ అవసరమని వాళ్ళ వాదన.
అర్థమైంది. చివరిగా ఆరవ అంశం ద్వంద్వ ప్రమాణాలు. ముఖ్యంగా వినోదం, పాపం లాంటి విషయాలలో.
ఆ డబుల్ స్టాండర్డ్స్.
సంభాషణలో ఒక ఉదాహరణ వచ్చిందట. కొందరు క్రైస్తవులు థియేటర్లలో తెలుగు సినిమాలు చూడటాన్ని లేదా పాటలు వినటాన్ని పాపంగా చూస్తారట.
ఓ.
కాని అదే సమయంలో ఇంట్లో ఇంగ్లీష్ సినిమాలు చూడటాన్ని లేదా వెస్టర్న్ మ్యూజిక్ వినటాన్ని పెద్ద తప్పుగా భావించరట. గిద్యోన్ దీన్ని డబుల్ స్టాండర్డ్గా చూస్తున్నారు.
ఇది చాలా ఆ, ఆసక్తికరమైన అబ్జర్వేషన్ అండి. దీన్ని విశ్లేషిస్తే కొన్నిసార్లు పాపం లేదా తప్పు అనే డెఫినిషన్స్ బైబిల్ బేస్డ్గా కాకుండా కల్చరల్ బ్యాక్గ్రౌండ్స్, పర్సనల్ టేస్ట్స్ లేదా సంఘంలోని పెద్దలు ఫాలో అయ్యే పద్ధతుల ఆధారంగా ఏర్పడుతున్నాయనిపిస్తోంది.
అంటే బైబిల్ కంటే కల్చర్ డామినేట్ చేస్తుందా?
కొన్ని సందర్భాల్లో అలా జరగొచ్చు. గిద్యోన్ ఎత్తి చూపుతున్నట్లుగా ఇలాంటి డబుల్ స్టాండర్డ్స్ విశ్వాసుల మధ్య కన్ఫ్యూజన్ను, ఇన్కన్సిస్టెన్సీని క్రియేట్ చేస్తాయి. ఏది రైట్, ఏది రాంగ్ అనే దానిపై క్లియర్గా బైబిల్ బేస్డ్ గైడెన్స్ లేనప్పుడు ఇలాంటివి జరుగుతాయి. ఇది కొన్ని క్రైస్తవ సంఘాలలో కనిపించే కల్చరల్ బయాస్ని కూడా చూపిస్తుందేమో.
మరి దీనికి జోసఫ్ వైపు నుంచి ఎలాంటి వివరణ ఉండొచ్చు? ఇది కేవలం అవగాహనా లోపమా లేక కావాలనే చేస్తున్న ద్వంద్వనీత?
బహుశా జోసెఫ్ ఇది కావాలనే చేసేది కాకపోవచ్చని, తరతరాలుగా వస్తున్న కొన్ని ట్రెడిషన్స్ లేదా తప్పుడు ఇంటర్ప్రిటేషన్స్ వల్ల ఇలాంటి అభిప్రాయాలు ఏర్పడి ఉండొచ్చని చెప్పవచ్చు.
ఓకే.
లేదా పాశ్చాత్య సంస్కృతి ప్రభావం వల్ల కొందరు వాటిని లైట్గా తీసుకోవచ్చు, కానీ లోకల్ కల్చర్ విషయానికొచ్చేసరికి ఎక్కువ క్రిటికల్గా ఉండవచ్చు. ఏదేమైనా ఇలాంటి ద్వంద్వ ప్రమాణాలు సరికాదని, విశ్వాస సూత్రాలను అన్నిటికీ ఒకేలా అప్లై చేయాలని ఆయన కూడా ఒప్పుకునే అవకాశం ఉంది.
అంటే సమస్యను గుర్తించి దాన్ని సరిదిద్దడానికి చర్చ జరగాలని సూచించవచ్చు.
అవును, కరెక్ట్.
మొత్తంగా చూస్తే గిద్యోన్, జోసెఫ్ల సంభాషణ చాలా క్లిష్టమైన, సున్నితమైన విషయాలను టచ్ చేసింది.
నిజమే.
గిద్యోన్ విమర్శలు కొంచెం తీవ్రంగా ఉన్నప్పటికీ అవి చాలామంది ఆధునిక విశ్వాసులు ఫేస్ చేస్తున్న ప్రశ్నలను రిఫ్లెక్ట్ చేస్తున్నాయి.
అవును, రిలవెంట్గా ఉన్నాయి.
జోసెఫ్ వాదనలు మనం ఊహించినవి వ్యవస్థీకృత మతం యొక్క అవసరాన్ని, దానిలో ఉండే పాజిటివ్ ఆస్పెక్ట్స్ని గుర్తుచేస్తాయి. ఈ చర్చలో ఇద్దరు ఒప్పుకునే అవకాశం ఉన్న ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే, ఆ బయటి ఆచారాల కంటే అంతర్గత పరివర్తన, అంటే హృదయంలో మార్పు రావడం అనేది చాలా ముఖ్యం.
అవునండి, అదే అదే కీ పాయింట్. గిద్యోన్ వ్యవస్థీకృత చర్చి నుండి కొంత దూరంగా జరగడానికి కారణాలు, ఆయన ఫేస్ చేసిన తీర్పు, కపటత్వం, మెటీరియలిజం, ఒత్తిడి, ఇవన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి.
ఆయన తన పర్సనల్ స్పిరిచువల్ ప్రాక్టీస్లో ఎక్కువ ఫ్రీడమ్, ఆథెంటిసిటీ కనుగొన్నట్లు ఫీలవుతున్నారు. అయితే గిద్యోన్ పూర్తిగా సంఘానికి వ్యతిరేకం కాదని కూడా మనం గమనించాలి.
ఎలా చెప్తున్నారు?
ఆ సంభాషణ సారాంశం ప్రకారం ఆయన నిజమైన మెటీరియలిజం లేని, తీర్పులేని సహవాసం కోసం ఎదురుచూస్తున్నారట. అలాంటి అట్మాస్ఫియర్ దొరికితే ఆయన సంఘంతో కలిసి నడవడానికి రెడీగా ఉండొచ్చు.
ఓ, అది ఇంపార్టెంట్ పాయింట్. కాబట్టి దీని సారాంశమేమిటి? ఈ చర్చ మనకేమి చెబుతోంది?
ఈ సంభాషణ వ్యవస్థీకృత మతానికి వ్యక్తిగత ఆధ్యాత్మికతకు మధ్య ఉండే ఆ టెన్షన్ని రిఫ్లెక్ట్ చేస్తుంది. చూడండి, సిస్టమ్స్ మనుషులు క్రియేట్ చేసినవి కాబట్టి అవి లోపాలకు, లౌకిక ప్రభావాలకు లోనయ్యే ఛాన్స్ ఎప్పుడూ ఉంటుంది.
నిజమే.
అదే సమయంలో వ్యక్తిగత విశ్వాసం ఒంటరిగా పెరగడం కష్టం. దానికి సంఘం సపోర్ట్, గైడెన్స్ అవసరం. ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ కనుగొనడమే అసలైన ఛాలెంజ్.
అంటే?
అంటే ప్రామాణికమైన విశ్వాసానికి నిజమైన అంతర్గత మార్పు మరియు ప్రదర్శనపూర్వక విశ్వాసానికి కేవలం బాహ్య ఆచారాలు మధ్య తేడాను గుర్తించడం చాలా ముఖ్యం. గిద్యోన్ ప్రశ్నలు చర్చిలు తమ ప్రయారిటీస్ను మళ్లీ ఒకసారి చూసుకోవడానికి ఒక అవకాశమిస్తాయన్నమాట.
ముగింపుగా ఈ విశ్లేషణ మనందర్నీ ఆలోచింపజేసేలా ఉంది కదా.
అవునండి.
సమాజంలో పాటిస్తున్న మతపరమైన పద్ధతులకు మన పర్సనల్ స్పిరిచువల్ జర్నీకి మధ్యన ఉన్న రిలేషన్షిప్ గురించి, అందులో ఉండే కాంప్లెక్సిటీస్ గురించి శ్రోతలు కూడా ఆలోచించుకోవచ్చు. బహుశా ఈ ప్రశ్నతో ముగిద్దాం.
చెప్పండి.
ఈరోజు మనం చర్చించుకున్న గిద్యోన్ లేవనెత్తిన సమస్యలు, ఆ తీర్పు చెప్పడం, కపటతత్వం, భౌతికవాదం లాంటివి లేకుండా సంఘాలు లేదా ఆధ్యాత్మిక సమూహాలు నిజమైన ప్రామాణికమైన సంబంధాలను, అంతర్గత విశ్వాసాన్ని ఎలా పెంపొందించగలవు? దీనిపై లోతుగా ఆలోచించటం మనందరికీ అవసరమేమో.